Hi friends, welcome to my channel. ఇంటిని తాకట్టు పెట్టడానికి వెళ్ళిన సత్యానికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. మీనాని క్షమాపణ అడిగిన ప్రభావతి. నిజంగానే ఇంటిని తాకట్టు పెట్టడానికి సత్యం ఎందుకు వెళ్ళాడు? అసలు ఏం జరిగింది? మీనాకి ప్రభావతి ఎందుకు క్షమాపణ చెప్పింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా బాలు ఇద్దరూ కూడా సుశీల వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇక మీనాతో బాలు అయితే చాలా క్లోజ్గా ఉంటాడు. ఇక మీనా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఇద్దరూ కూడా అక్కడ ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ప్రభావతికైతే భయం పట్టుకుంటుంది. అసలు ఈ 10 లక్షలు నేను తీర్చగలనా? ఇంటిని తాకట్టు పెట్టేశాను కానీ ఆ 10 లక్షలు రోహిణికి ఇచ్చాను కానీ నా గుండెల్లో ఏదో భయం అలా వెంటాడుతూనే ఉంది. ఏ క్షణాన ఇంటి పత్రాలు అడుగుతారో మళ్ళీ ఏం చెప్పాలో ఏమీ అర్థం కావడం లేదో అని అనుకుంటూ ఉంటుంది. నేను మీనాక్షి వదినికి చెప్పిన పని ఏం చేసిందో ఏంటో అని అనుకుంటూ మీనాక్షికి ఫోన్ చేస్తుంది ప్రభావతి. ఫోన్ చేసి ఏం చేసావు వదినా, నేను నీకొక పని అప్పచెప్పాను కదా, ఆ పని గురించి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది మీనాక్షిని. ప్రభావతి అయితే నువ్వు అనుకున్నది నేను చేసేసాను వదినా, ఇదిగో మీ ఇంటికే బయలుదేరాను, వస్తున్నాను అని మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే కొంచెం సేపు అయిన తర్వాత మీనాక్షి అయితే ప్రభావతి దగ్గరికి వస్తుంది. సత్యమైతే మీనాక్షిని అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా పొద్దున్నే ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదన్నయ్య, వదినికి ఈ చీర ఇద్దామని వచ్చాను, మొన్నే కొత్తగా వచ్చింది, అది చూపిద్దామని తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, ఏంటమ్మా మీరు ఎప్పుడు చీరలు పిచ్చేనా మీకు అని సత్యం అంటూ ఉంటాడు. ఆడవాళ్ళకి ఇంతకన్నా ఏం కావాలన్నయ్యా, సరే వదిన ఎక్కడుంది అని మీనాక్షి అడుగుతూ ఉంటే, ఇంకెక్కడుంటుంది, తన రూమ్లో ఉంది, పైన రూమ్లో ఉంది అని అంటూ ఉంటాడు సత్యం. ఇక పైకి వెళ్తుంది మీనాక్షి అయితే. ప్రభావతి మీనాక్షిని చూసి, ఏంటి నీ చెప్పింది తెచ్చావా వదినా అని అడుగుతూ ఉంటే, తెచ్చాను చూడు ఇదిగో అని అంటూ ఇంటి డాక్యుమెంట్స్ నకిలీ పత్రాలు తయారు చేస్తుంది ప్రభావతి మీనాక్షి చేత. ఈ నకిలీ పత్రాలను తయారు చేయించడానికి నాకు ఎంత టైం పట్టిందో అని మీనాక్షి అంటూ ఉంటుంది. మీ అన్నయ్య ఎప్పుడైనా ఇంటి పత్రాలు అడిగితే ఇవి చూయించొచ్చు కదా అని ఈ నకిలీ పత్రాలు చేయించాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని అనగానే, ఏం గ్రేటో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అలా మనోజ్ రోహిణి పెళ్లి రోజు అయితే వచ్చేస్తుంది. ఇక బాలుకి ఈ విషయం సత్యం ఫోన్ చేసి చెప్తాడు. అప్పుడే ఇక బాలు అయితే మన బాకీ గురించి చెప్పకుండా ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు నాన్న అంటూ బాలు సత్యం మీద సీరియస్ అవుతాడు. చూడ్రా బాలు, మనోజ్ కూడా నా కొడుకే, వాడు చేసింది తప్పే, కానీ ఇప్పుడు వాడికి పెళ్లి కుదిరింది. ఒక అమ్మాయి వాడిని ఇష్టపడి కోటీశ్వరాల అమ్మాయి వాడికి భార్యగా వస్తుంది, వాడి జీవితం బాగుంటుంది. అప్పు గురించి ఇంకా టైం ఉంది కదా, అప్పుడు మాట్లాడుకుందాం, మీరు నానమ్మని తీసుకొని వచ్చేయండి అని అంటూ సత్యమైతే బాలుకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక బాలు కూడా వాళ్ళ నాన్న మాట విని సైలెంట్గా ఉందామని అనుకుంటాడు. ప్రభావతికి సత్యమైతే బాలు మీనా మా అమ్మని తీసుకొని రేపు పెళ్లి ముహూర్తం టయానికి వచ్చేస్తారు అని అనగానే వాడినెందుకు రమ్మని పిలిచారండి అని అంటూ ఉంటే, శుభకార్యానికి వెళుతూ పిల్లిని చంకలో పెట్టుకుని వెళ్తున్నట్టు ఇంట్లో శుభకార్యం చేస్తూ ఆ దురదృష్ట జాతకుణ్ణి, ఆ పూలు అమ్ముకునే పిల్లని ఎందుకు మీరు ఇక్కడికి రమ్మన్నారో, బాలు ఆ రోజు ఏమన్నాడో చూశారు కదా మీరే అని అంటూ ఉంటే, బాలుకి నేను అంతా అర్థమయ్యేలా చెప్పాను, వాడు ఇంత కూడా బాకీ గురించి పైకి నోరు ఎత్తడు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం మాటకి ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి సత్యం మాటలకి ఆనందపడుతూ, సరే అయితే రేపు ఆడు ఏ గొడవ చేయకూడదు, చేస్తే మాత్రం నేను ఊరుకోను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అలా రోహిణి అయితే భయం భయంగానే మనోజుతో పెళ్లి జరిగిపోతుంది. రోహిణికి తన తల్లిని కూడా చెప్పకుండా రోహిణి అయితే పెళ్లి చేసేసుకుంటుంది. బాలు మీనలు ఇద్దరూ కూడా రోహిణి మనోజ్ని చూసి వాళ్ళు కూడా అలాగే ఉంగరాలు తీయడం అంతా కూడా చెయ్యాలని ఎంతో సంబరపడతారు. బాలు అయితే ఇవన్నీ కూడా మీనాతో నేను సంతోషంగా చెయ్యలేదు అని అనుకుంటూ సత్యం అలాగే సుశీల ఇద్దరు కూర్చొని ఉండగా వాళ్ళిద్దరూ ఉంగరాలు తీస్తారు. అలా బాలు అలాగే మీనా ఇద్దరూ కూడా ఒకరికొకరు అర్థం చేసుకొని భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇదంతా జరుగుతూ ఉండగానే నెల తర్వాత ఇక సత్యానికి వాళ్ళ అమ్మాయికి ఒక పెళ్లి సంబంధం వస్తుంది. ఆ పెళ్లి సంబంధానికి 10 లక్షల కట్నం అడుగుతున్నారని చలపతి అంటాడు. అప్పుడే ఇక సత్యమైతే నా కూతురు పెళ్లికి ఇంటిని తాకట్టైనా పెడతాను, ఇంటిని తాకట్టు పెట్టి దాన్ని పెళ్లి చేస్తాను అని సత్యం అంటూ ఉంటాడు. సరే అయితే నువ్వు ఆ డాక్యుమెంట్స్ని తీసుకొనిరా, ఆ డాక్యుమెంట్స్ని తీసుకొస్తే ఆ 10 లక్షలు వస్తాయో లేదో అడుగుదాము. నాకు తెలిసిన ఒక వడ్డీ వ్యాపారి ఉన్నాడు, అతను ఫైనాన్స్కి ఇస్తాడు డబ్బులు, ఏదైనా హామీ పెట్టుకొని అని అంటూ ఉంటాడు చలపతిరావు అయితే. అప్పుడే ఇక సత్యం ఇంటి డాక్యుమెంట్స్ని తీసుకుంటాడు. ఈ విషయం ప్రభావతికి అయితే చెప్పడు. ప్రభావతికి చెప్పకుండానే డాక్యుమెంట్స్ని తీసుకొని చలపతిని తీసుకొని ఇక ఫైనాన్సర్ దగ్గరికి వెళ్తాడు. ఆ ఫైనాన్సర్ ఎవరో కాదో, ప్రభావతికి ఇంటిని తాకట్టు పెట్టుకొని ఎవరైతే 10 లక్షలు డబ్బు ఇచ్చారో ఆ సేటు దగ్గరికి వీళ్ళు మళ్ళీ డబ్బుల కోసం వెళ్తారు. సత్యం అలాగే చలపతి ఇద్దరు అక్కడికి వెళ్ళి అప్పుడే ఇక అతనితో అంటూ ఉంటారు, మా ఇంటిని తాకట్టు పెట్టుకొని మీరు ఎంత ఇవ్వగలరు డబ్బు అని అడుగుతూ ఉంటాడు సత్యం అయితే. అప్పుడు ఇక ఆ డాక్యుమెంట్స్ చూసి ఒక్కసారి ఆ ఫైనాన్సర్ అయితే, మీకు బుద్ధుందా, అసలు ఇంటిని తాకట్టు పెట్టుకోవడానికి నకిలీ పత్రాలు తీసుకొస్తారా అని అడుగుతూ ఉంటాడు. ఇవి నకిలీ పత్రాలు కాదు, నిజమైనవి అని సత్యం అంటూ ఉంటాడు. నిజమైనవి నా దగ్గర ఉంటే మీ దగ్గరికి ఎలా వస్తాయి అని అసలు డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. అతను అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు.
సత్యమైతే అప్పుడే మీ మీనాక్షియే ఆవిడ్ని తీసుకువచ్చి 10 లక్షలు తీసుకువెళ్లారు అని చెప్పి నిజాన్ని బయట పెడతాడు. నిజం తెలుసుకున్న సత్యం కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ప్రభ అని గట్టిగా పిలుస్తాడు. సేటు దగ్గర ఇండ్లను తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకొచ్చావా లేదా అని అనంగానే తీసుకొచ్చాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ 10 లక్షలు ఏం చేశావు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఆ 10 లక్షలు మన రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకుంటానంటే ఇచ్చానండి అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే, ఛీ నీకు బుద్ధుందా, మళ్ళీ మనోజ్ గాడి గురించి నువ్వు ఇంటిని తాకట్టు పెడతావా? మరి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఉంది, మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తావు అని అంటూ ఉంటే రోహిణి తప్పకుండా ఇస్తానని చెప్పింది. అమ్మా రోహిణి, నువ్వన్నా మీ మామయ్యకి చెప్పమ్మా అంటే, సారీ మామయ్య గారు, నేను ఆ 10 లక్షలు 6 నెలలు ఇవ్వాలని నాకు తెలీదు, అయినా 10 లక్షలు నా భర్త ఉద్యోగం వచ్చాకే ఇస్తానని చెప్పాను అని రోహిణి అయితే ప్రభావతికి షాక్ ఇస్తుంది. విన్నావు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా వచ్చి, మావయ్య అత్తయ్యనేమి అనకండి, ఏదో తన కొడుక్కి పెళ్లి కావడం లేదని అలా చేస్తుంటారు. ఒకవేళ మీకు 10 లక్షలు అవసరమైతే నేను ఇస్తాను, మా నాన్నకి ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి, ఆ 10 లక్షలు మీకే ఇస్తాను అని మీనా అంటూ ఉంటుంది. ఇక మీనా గొప్పతనం తెలుసుకుంటుంది ప్రభావతి అయితే. ఇక మీనా మంచితనం తెలుసుకొని, ఇన్ని రోజులు నిన్ను దురదృష్ట జాతకురాలు అన్నాను, కానీ ఆపదలో ఆదుకునేదానివమ్మ నువ్వు అంటూ ప్రభావతి మీనాకి క్షమాపణ చెప్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.